సోదరులందరికీ నమస్కారాలు. ముందుగా ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, రైతు సోదరులందరికీ ఒక ముఖ్యమైన సమాచారాన్ని తెలియచేయడానికి ఈ వీడియో చేస్తున్నాము. అది ఏమంటే, ఏదైతే రైతు మొక్క పెట్టిన దగ్గర నుంచి ఫ్లవరింగ్ స్టేజ్ మధ్య ఎరువులు మందులు ఎరువుల అంగడికి పోయినాను, లేకపోతే ఎవరైనా ఫీల్డ్ విజిట్కి వచ్చిన సార్స్ కానీ చెప్పేది ఏమంటే, మా సైడ్ బ్రాంచెస్ అనేవి బాగా రావాలంటారు. రైతు ఎందుకు సైడ్ బ్రాంచెస్ బాగా రావాలని కోరుకుంటాడంటే, ఎక్కువ సైడ్ బ్రాంచెస్ వస్తే ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. ఎప్పుడైతే ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుందో దాన్ని సెట్ చేసుకున్న తర్వాత రైతు ఎంతైతే ఎక్స్పెక్ట్ చేస్తాడో, ఎంతైతే దిగుబడి రావాలని కోరుకుంటాడో అంత దిగుబడిని సాధించడానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకనే ఎరువుల అంగడికి కానీ ఏదైనా ఎవరైనా విజిట్ చేసిన ఎంప్లాయీస్ని కానీ ఏమడుగుతారంటే, మాకు సైడ్ బ్రాంచెస్ బాగా రావాలని కోరుకుంటాడు. అందుకనే మన వెలాగ్రో వాళ్ళది MC extra అని ప్రొడక్ట్, కొత్త ప్రొడక్ట్ అనేది మీకు అందరికి తెలియచేయడానికి ఈ వీడియో చేస్తున్నాము. అదేమంటే MC extra, వెలాగ్రో వాళ్ళది MC extra. ఇదేం చేస్తుందంటే సైడ్ బ్రాంచెస్ పిలకలు అనేవి బాగా రావడానికి, ఒక కొమ్మకి ఒక కొమ్మకి మధ్య గ్యాప్ అనేది తగ్గడానికి, చూడండి ఒకసారి చూడండి. ఇట్లా రావడానికి MC extra అనేది బాగా హెల్ప్ చేసింది. రైతులు చాలా ఆనందపడుతున్నారు. ఇట్లాంటి వీడియోలు చూసి ప్రతి ఒక్క రైతు ఇన్స్పైర్ అయ్యి ఇట్లాంటి ప్రొడక్ట్స్ వాడాలని, ఇట్లాంటి రిజల్ట్ చూడాలని మేము కోరుకుంటున్నాము. తరువాత మన యూట్యూబ్ ఛానల్ పేరు రైతు పడే కష్టం. ఎందుకు రైతు పడే కష్టం పెట్టామంటే, ఇంత ఈ రైతు అనే కష్టాన్ని అందరూ గుర్తించాలని, రైతు కష్ట పడుతున్నాడు కాబట్టి అది అందరూ తెలియచేయాలని మేమేం చేసామంటే, రైతు కష్టం నుంచి వచ్చిందే రైతు పడే కష్టం అని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము. చూడండి రిజల్ట్ కూడా ఎలా ఉందో. రైతు కష్టపడ్డాడు, తర్వాత రిజల్ట్ కూడా మన ప్రొడక్ట్స్ అలానే చూపించింది. రైతు కష్టం వల్ల ఇంత ఇంత ఎఫెక్టివ్ గా రావడానికి కారణమవుతుంది. దయచేసి ఆలోచించండి, రైతు పడే కష్టాన్ని ఆలోచించండి, రైతు కష్టాన్ని ఆలోచించండి, రైతు పడే కష్టాన్ని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.